ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. AstroCulture సభ్యులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మరి మన యొక్క AstroCulture ఫాలో అవుతున్నటువంటి సభ్యులందరూ కూడా కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. స్వామి, మేము ఈరోజు నోము చేసుకున్నాము, లేదా ఒక వ్రతాన్ని చేసుకున్నాము, సత్యనారాయణ వ్రతం చేసుకున్నాము, అదేవిధంగా కేదారేశ్వర స్వామి వారి యొక్క వ్రతాన్ని చేసుకున్నాము. మరి ఈ నోములకి వ్రతాలకి రక్షగా కట్టుకున్నటువంటి ఆ యొక్క కంకణాలని ఏమి చెయ్యాలి, చేతికి కట్టుకున్నటువంటి తోరాలను ఏమి చెయ్యాలి అని అడుగుతున్నారు. అంటే కనుక నవసూత్రం శుభప్రదం అంటే ఈ మంగళగౌరీ వ్రతాలలో కట్టుకునేటువంటి, అదేవిధంగా సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని కానీ, లేదా ఉమామహేశ్వర స్వామి వారి యొక్క వ్రతాన్ని కానీ, లేదా వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతాన్ని కానీ చేసుకున్నట్లయితే, అదేవిధంగా ఇంకా అనేక రకాలైనటువంటి వ్రతాలు ఉన్నాయి. మనకి శాస్త్ర ప్రకారంగా చూసుకుంటే కనుక మూడు వందల అరవై ఐదు రోజులకి మూడు వందల అరవై ఐదు నోములు ఉన్నాయి. మరి అన్ని నోములు చేసుకోవాలి అనేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ మూడు వందల అరవై ఐదు నోములలో కాకుండా ఇంకా విశేషమైనటువంటి వ్రతాలు చేసుకునేటువంటి వాళ్ళందరికీ కూడా విన్నపము, మరి ఆ చేతికి కట్టుకున్నటువంటి రక్షలని ఏమి చెయ్యాలి అంటే గనక కేవలం కేదారేశ్వర స్వామి వారి యొక్క నోములో కట్టుకున్నటువంటి చేతికి కట్టుకున్నటువంటి రక్షలను మాత్రమే ప్రతి సంవత్సరం కూడా దాచిపెడుతూ ఉండాలి. అవన్నీ కూడా మళ్ళీ వచ్చే సంవత్సరం కేదారేశ్వర స్వామి వారి యొక్క నోములో వాటికి కూడా పూజ చేసి భద్రపరుచుకుంటూ ఉండాలి. అది మన యొక్క వంశ పరంపరని ఎన్ని సంవత్సరాలుగా ఆచరిస్తున్నామో అనేటువంటి విషయాన్ని మనకి, మనం తర్వాత మన పిల్లలకి తెలియజేసేటువంటి అవకాశం ఆ సూత్రాలని చూడటం ద్వారా తెలుస్తుంది. మరి శ్రావణ మాసంలో చేసుకున్నటువంటి కట్టుకున్నటువంటి ఆ యొక్క కంకణాలని ఏం చెయ్యాలి, ఆ సూత్రాలని ఏం చెయ్యాలి? మరి మంగళవారం రోజు కట్టుకున్నాం కాబట్టి ఆ కంకణాలని ఆ రోజే ఊడదీయాలా లేదా మరుసటి రోజు తీయాలా అనేటువంటి ప్రశ్నలు కూడా ఎదురవుతూ ఉన్నాయి అందరికీ కూడా. ఆ రోజు kankanalu కట్టుకున్నటువంటి మంగళవారం కానీ శుక్రవారం కానీ వరలక్ష్మి వ్రతం నోము చేసుకున్నా కూడా ఆ రోజు కట్టుకున్నటువంటి కంకణాలని ఆ రోజు తీయకూడదు అని మనకి శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా తర్వాతి రోజు ఆ యొక్క అమ్మవారికి పంచోపచారము అంటే లమిత్యాది పంచోపచారము లేదా షోడశోపచారము అంటే పదహారు ఉపచారాలతో ఆ గౌరమ్మకి అర్చన చేసుకుని తర్వాత ఆ యొక్క కంకణ విమోచనము చెయ్యాలి. ఆ కంకణ విమోచనము చేసినటువంటి కంకణాలని నదీ జలాలలో కానీ సముద్ర జలాలలో కానీ లేదా ఒక పచ్చని చెట్టు పైన వెయ్యాలి అని చెప్పారు. అవి ఏదో ఊడతీశాము పక్కన పడేశాము అంటే గనక అది దరిద్రానికి హేతువు అని చెప్పేసి మనకి పెద్దలు చెప్తూ ఉన్నారు. దాని ద్వారా ఎక్కడ పడితే అక్కడ ఆ యొక్క కంకణాలని పడేయటం ద్వారా మనకి అనేక రకాలైనటువంటి కష్టాలు కూడా కలుగుతాయి అని చెప్పేసి మనకి గురువులు చెప్పినటువంటి విషయం. కాబట్టి ఆ విధంగా మీరు ఈ యొక్క కంకణాల గురించి తెలుసుకుని ఆ యొక్క కంకణాలని జాగ్రత్తగా భద్రపరిచి సమయం కుదిరినప్పుడు ఆ నదీ జలాల్లో వదలటం వదలటం చాలా విశేషమైనటువంటిది. దాని ద్వారా పుణ్య ఫలితం కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుని ఆచరిస్తారని అందరికీ కూడా శుభ ఆశీర్వచనం తెలియజేస్తూ మంగళం మహత్, శుభం భూయాత్.